ఈ సకల చరాచర సృష్టిని నడిపించే పరమాత్మకులు ఉండే దివ్యమైన సన్నిధానమే ఆలయం. అలాంటి ఆలయమునకు వెళ్ళేటప్పుడు కొన్ని నియమాలను, ధర్మాలను, పద్ధతులను ఆచరించాలి. అప్పుడే ఆ దైవానుగ్రహానికి మనం పాత్రులమవుతాం. గుడికి వెళ్లే ముందు శుచిగా స్నానం చేసి విధిగా నుదుట కుంకుమ ధరించాలి. స్త్రీలైతే చీర, పురుషులు ధోవతి, ఉత్తరీయం, ఆడపిల్లలు పరికిణీలు లేదా చుడీదార్ తదితర సంప్రదాయమైన వస్త్రాలు ధరించాలి. పూజా సామగ్రిని తీసుకువెళ్ళాలి. దైవం వద్దకు, మహాత్ముల దగ్గరకు వెళ్ళేటప్పుడు ఒట్టి చేత్తో వెళ్లరాదని మన శాస్త్రాలు చెబుతాయి. గీతలో పరమాత్ముడు సైతం పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి అని, ఎవరైతే నాకు భక్తితో పత్రం కాని పుష్పం కాని ఫలం కాని ఉదకం కాని సమర్పిస్తారో వాటిని ప్రీతితో స్వీకరిస్తాను అంటాడు కదా. గుడిలోనికి వెళ్లే ముందు మొదట కాళ్ళు చేతులు కడుక్కోవాలి. ఆలయంలోనికి వెళ్లే ముందు గోపురానికి నమస్కరించి తదుపరి మెట్లకు నమస్కారం చేసుకోవాలి. గుడిలో ఉన్నంతసేపు దేవుని నామాన్ని మాత్రమే జపిస్తూ ఉండాలి. గర్భాలయం చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి పురుషులు స్వామివారికి కుడివైపు, స్త్రీలు ఎడమవైపు నిల్చోవాలి. మొదట మూలమూర్తి పాదాలను దర్శించాలి. తరువాత మాత్రమే స్వామివారి నేత్రాల్లోకి చూస్తూ లీనం కావాలి. అర్చన చేసుకునేవారు తమ గోత్రం, ఇంటి పేరు, నక్షత్రం చెప్పుకోవాలి. తీర్థం అరచేయిని గోకర్ణాకృతిలో ఉంచి భక్తితో తీర్థాన్ని మూడుసార్లు స్వీకరించాలి. స్వామి దర్శనానంతరం గుడిలో జపం చేస్తూ కాసేపు ప్రశాంతంగా కూర్చోవాలి. ప్రసాదాన్ని పొరుగువారికి ముందు పంచిన తర్వాతే తాము తీసుకోవాలి. ఇక గుడి బయటకొచ్చాక మళ్లీ గోపురానికి నమస్కారం చేసుకోవాలి. గుడిలో అనవసరంగా మాటలాడడం, టోపీలు, తలపాగాలు ధరించడం వంటివి చేయరాదు. నందీశ్వరుడు శివలింగానికి మధ్యలో మనం వెళ్ళకూడదు. భుజాలపై కండువా లేదా ఉత్తరీయం వేసుకుని దర్శనం చేసుకోకూడదు. ఆలయంలో భుజించడం, నిద్రించడం చెయ్యరాదు. ఆలయానికి వెళ్ళొచ్చిన వెంటనే కాళ్లు కడగరాదు. గుడి సాష్టాంగ దండ ప్రణామం చెయ్యరాదు. ఆలయంలో ప్రసాదం వృధా చెయ్యరాదు. దేవాలయంలో అధికార దర్పం ఉండకూడదు. ఆలయంలో పరస్తుతి, పరనింద రెండూ నిషేధం. ఆలయంలో ఇతరులకు నమస్కరించడం చెయ్యకూడదు. ప్రదక్షిణలు చేస్తున్నప్పుడు దేవాలయం వెనుక భాగాన్ని అద్ది నమస్కరించరాదు. ఆ భాగంలో రాక్షసులుంటారట. ఆలయంలో ఆత్మ ప్రదక్షిణ చెయ్యకూడదు. ప్రదక్షిణం ఆలయం చుట్టూ మాత్రమే చెయ్యాలి. దేవాలయంలో విగ్రహానికి ఎదురుగా నిలబడకుండా పక్కగా నిలబడి చేతులు జోడించి నమస్కరించాలని మన శాస్త్రాలు వివరిస్తున్నాయి. ఇది నేటి పరమార్థం. మరో అంశంతో మళ్లీ కలుద్దాం వేటు న్యూస్ పరమార్థంలో.
ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं।
తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.